ఈ వీడియోలో game changer మూవీ గురించి మాట్లాడేసుకుందాం. అలానే ఈ మూవీకి ఎంత బడ్జెట్ పెట్టినో, చరణ్ అన్న ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో మాట్లాడేసుకుందాం. ఈ movie December twenty two thousand twenty ఫోర్లో రిలీజ్ అవుతుంది. ఇది ఒక యాక్షన్ థ్రిల్లర్ మూవీ. ఈ మూవీలో హీరోగా చరణ్ అన్న నటిస్తున్నారని మనకు తెలిసిందే. ఈ మూవీకి డైరెక్షన్ వచ్చేసి ఎస్ శంకర్ గారు చేయడం జరుగుతుంది. అలానే మ్యూజిక్ డైరెక్టర్గా తమన్ గారు చేస్తున్నారు. ఈ మూవీ నుంచి ఇప్పటి వరకు జరగండి జరగండి సాంగ్ మాత్రమే రిలీజ్ అయింది. ఇది ఫాస్ట్ టాక్తోనే ఉంది. అలానే ఫార్టీ టూ మిలియన్ల వ్యూస్ వచ్చినాయి, నాలుగు లక్షల యాభై ఆరు వేల లైక్స్ వచ్చినాయి, పదహారు వేల కామెంట్లు వచ్చినాయి ఈ సాంగ్కు. ఇంతవరకు అయితే బాగానే ఉంది సాంగ్. అలానే తమనన్న గట్టి చేసుకోవడంతో సెకండ్ సింగిల్ సాంగ్ ఈ సెప్టెంబర్లోనే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్ ఒకటి, అదే జరగండి జరగండి సాంగ్. ఆ సాంగ్తోనే ఎక్కువ మందికి ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెరిగిపోయినాయి. ఎందుకంటే ఫస్ట్ సింగిల్ సాంగ్ ఇంత బాగుంటే మిగతా మూవీకి సంబంధించింది ఇంకెంత బాగుంటుందో అని చాలామంది ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుంటున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ని అలానే రీచ్ అవుతూ ముంగట తీసుకెళ్తే మూవీ బ్లాక్ బస్టర్ అవుతుంది. అలానే మూవీ స్టోరీ ఒక్క లైన్లో మాట్లాడేసుకుంటే రాజకీయంలో జరుగుతున్న అవినీతిని తరిమికొట్టేందుకు ఐఏఎస్ అధికారి చేస్తున్న పోరాటం. అలానే ఇందులో మెయిన్ యాక్టర్స్గా ఎస్జే సూర్య గారు, అలానే జయరామ్ గారు, నాజర్ గారు, రఘుబాబు గారు, అలానే శ్రీకాంత్ గారు, రాజీవ్ కనకాల గారు, అలానే సునీల్ గారు యాక్టింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ బెస్ట్ యాక్టర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ స్టోరీ లైన్ కూడా బాగానే ఉంది అనుకుంటున్నా. అక్కడ స్టోరీ లైన్ ఉంటేనే మూవీ అనేది హైప్లో లేస్తుంది. అలానే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా. ఈ మూవీకి బడ్జెట్ నాలుగు వందల యాభై కోట్లు పెట్టడం జరిగింది. దీనికి రెమ్యునరేషన్ వచ్చేసి చరణ్ అన్న తొంభై కోట్లు తీసుకోవడం జరిగింది. ఈ మూవీ అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి అన్ని దగ్గర బాగా ఆడితేనే కలెక్షన్ అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మన తెలుగులో నాలుగు వందల కోట్లు రావడం చాలా కష్టం. అన్ని లాంగ్వేజ్లో బాగా ఆడితేనే ఇంత కలెక్షన్ వస్తుంది. అలానే ఎక్కువ గ్రాస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అన్ని లాంగ్వేజ్లో ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని నేను అనుకుంటున్నా. ఇంకా ఈ మూవీ నుంచి చాలా అప్డేట్స్ వచ్చేవి ఉన్నాయి. ఈ మూవీ నుంచి ఒక సాంగ్ మాత్రం రావడం జరిగింది. ఆ సాంగ్ బాగానే ఉంది. అలానే సెప్టెంబర్న ఇది సెకండ్ సింగిల్ సాంగ్ వస్తుంది, అది బాగుండాలి. అలానే ట్రైలర్ బాగుండాలి. ఇందులో మెయిన్ గా తమనన్న బీజిఎం బాగుండాలి, అయితేనే లేపుతుంది సినిమాకు. అక్కడ సినిమాలో బాగుండాలి సీన్స్ అన్ని అంటే ఇక్కడ తమనన్న మ్యూజిక్ బాగుండాలి. ఈ మూవీ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలానే ఎవరైనా చాలా కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి.